జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో దేశాన్ని సర్వనాశనం చేసి కార్మికుల మెడపై కత్తి పెట్టి వాళ్ల జీవితాలను నాశనం చేసి ఆరు లక్షల కంపెనీలు మూతపడేసి అరవై లక్షల మంది కార్మికుల్ని బదాన పడేసినటువంటి మోడీ ప్రభుత్వాన్ని తక్షణమే గద్దరించడం కోసం కార్మిక వర్గం అంతా ఇప్పటికే సిద్దమైన్నారు అలాగే నగలూరుకు అన్నం పెట్టే రైతన్న సంవత్సరం పాటు ఢిల్లీ నగరంలో ఉండి మా అక్కలను మాకు రక్షించండి మా కార్మిక రైతు వ్యతిరేక చట్టాలు తేవద్దంటే వెయ్యి మంది రైతులు హత్యకు కారణమైనటువంటి బీజేపీకి రైతులు ఎందుకు ఓటేయాలని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు మామూలు ధర కావాలని గత ఆరు మాసాలుగా ఢిల్లీ నగరం చుట్టూ తిరిగినటువంటి యొక్క రైతులపై పాష్ వాయువు కార్పులు జరిపి యువ రైతులు తప్పినటువంటి బీజేపీకి ఎందుకు ఓటేయాలని చెప్పి రైతులు కూడా చాలా తీవ్రంగా ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉన్నది అందుకే భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకులు అమ్మినందుక రైల్వేలు అమ్ముతున్నందుక ఇవాళ ఇన్స్టెంటర్ నమ్ముతున్నందుక తోల్బెట్లు అమ్ముతున్నందుక బొగ్గు నమ్ముతున్నందుక రైల్వే ఇవాళ ఓడ నమ్ముకున్నందుక విమానాశ్రయం అమ్ముతున్నందుక ఇన్ని దేశానికి అన్నబెట్టేటువంటి ప్రభుత్వ రంగ సముదాన్ని అమ్ముతున్నటువంటి మోడీని వెంటనే గద్దె దించకపోతే ఈ దేశానికి పొరపాటున కూడా మంచి రోజులు రావు అందుకే దేశాన్ని పురోగతిని అడ్డుకుంటూ కొద్ది మంది పది ఇరవై మంది సంపన్నులు చేసే భారతదేశ సంపద అంతా దోచిపెడుతున్నటువంటి మోడీని తక్షణం గద్దరించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ప్రజలకు ఏం చేయటం చెప్తానేటువంటి శక్తి లేనిటువంటి మోడీ ఈ రోజు రాముని పేరు చెప్పుకునే నాకు ఓట్లేమని మొన్ననే కర్ణాటక జై బజరంగపల్లి ఓట్లేమని చెప్పేది ఒక తన ఢిల్లీలో పడ్డాడు ఇప్పుడు మళ్లీ ప్రజలకు ఏం చేయాలని చెప్పకుండా రాముని పేరు అంటే రాముని అందరికీ దేవుడే అందరికి కొత్త వాళ్ళని రాముని రాజకీయాల్లో పుచ్చడం ఎందుకు ఏ మాత్రం నీతి జ్ఞానం ఉన్నా నువ్వు వెంటనే ప్రజలకు ఏం చేయటం చెప్పి ఓట్లాడగల తప్ప రాముని చెప్పని చేస్తూ ఓట్లు ప్రజలు ఒప్పుకోరు దేవుడు అందరి దేవుడే ఈ లౌకిక రాజ్యం ఇవాళ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తా అని చెప్పేసి మాట్లాడే దుర్మార్గులు బీజేపీ వాళ్ళు వచ్చే సనాతన ధర్మాన్ని తీసుకొస్తా అని చెప్పేటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటువంటి బీజేపీని నాశనం చేయాల్సిన అవసరం ఉంది అలాగే ఇవాళ ఈ రాష్టంలో తెలంగాణ పేరు చెప్పుకొని పది సంవత్సరాలు తెలంగాణ సంపదనంతా పూర్తిగా దోచుకొని దాచుకున్నటువంటి యొక్క చూస్తే శక్తి ఇవాళ కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ ఆ పార్టీని భూ ఇప్పటికే ప్రజలు చేసి పారేశారు ఇప్పుడే బండకేసి కొట్టిన నిన్న మన్నా లేవనటువంటి వ్యక్తి వాళ్ళు బయటపడుతున్నారు మళ్ళీ నా మొక్క చూసి నా కోట్లు ఏమంటాడు ఈ మొక్కలు చూసినానికి విధానం కూడా లేరు అది ఇవ్వరు నువ్వు ఏం చేసామని వేయాలి ఇవరు నువ్వు వంద రోజుల్లో ఏం చేసిన కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నాడు వండిన అన్నమంతా మొత్తం చూసుకోపోతే కాలి కూడా చూపిస్తావి ఖాళీ కూడా చూపించాడు నువ్వు ఇవ్వకు ఇస్తలేవు చెప్పింటే కనీస జ్ఞానం ఉన్న ప్రజలు అర్థం చేసుకుంటారు నీటి నీచ బుద్ధిని ఎవడు ఒప్పుకోడు అందుకే బీఆర్ఎస్ లక్షణం తొలగిద్ద తప్ప ఒక్క సీట్ కూడా రాకుండా తప్ప ఈ రాష్ట్రానికి ముక్తి జరగదు అందుకే ఈ చక్కుని అడ్డుకోవడానికి భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమిగా ఏర్పడ్డది ఇండియా కూటమికి కాంగ్రెస్ నాయకత్వం వహిస్తున్నది అందులో కమ్యూనిస్టు పార్టీ కూడా భాగస్వామ్య ఉన్నది కాబట్టి ఇవాళ బీజేపీని బీఆర్ఎస్ ను ఓడించడం కోసము భారత కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ గుర్తుకు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని గ్రామ గ్రామాన మా పార్టీ కార్యకర్తలు శపతంతో సైనికులు మాదిరిగా తిరిగి ప్రచారం చేస్తున్నారు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రాబోయే ఐదు సంవత్సరాలకి దేశాన్ని కాపాడుకోవడమా దేశాన్ని నాశనం చేసుకోవడం అనే ప్రశ్న మన ముందు కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలని చెప్పంటే కాంగ్రెస్ ఉన్నటువంటి చేతు గుర్తుకు మనమంతా ఓట్లేసి ఆ రెండు పార్టీలను చిత్తుగా ఓడించాలని విజ్ఞప్తిన్నాం ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి గారు కనుక గెలిచినట్టుంటే దేశానికి మలుపుగా తయారైతుంది కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు చేతుకు ఓట్లేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం